హాయ్, హలో, నమస్తే. నేను మీ సిరివేలు చరణ్ కుమార్. ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం వస్తుంది. మన హృదయం ఆ సమయాన్ని తెలియజేస్తుంది, ఇప్పుడు నువ్వు కొత్తగా ఒకటి మొదలు పెట్టాలి అని. నాకు కూడా నా హృదయం అదే చెప్పింది, నీకు కొత్తగా మొదలు పెట్టాల్సిన సమయం వచ్చింది అని. ఇప్పటి వరకు మీడియాలో పనిచేసిన కాలంలో మీరు నాపై చూపించిన ప్రేమ, ప్రోత్సాహం, నమ్మకం ఇవే నన్ను ఈరోజు ఇక్కడ నిలబెట్టాయి. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కానీ నా ప్రయాణం ఇక్కడితో పూర్తవలేదు. నిజంగా చెప్పాలంటే ఇది కేవలం కొత్త ఆరంభం మాత్రమే. నా కలలు, నా ప్యాషన్, నేను నేర్చుకున్న అనుభవాలు ఇవన్నీ ఇప్పుడు ఒక కొత్త రూపంలో మీ ముందుకు తీసుకుని రాబోతున్నాను. ఆ కొత్త రూపానికి పేరు ఏమిటో తెలుసా? అదే Run TV Telugu. అదే మా కొత్త యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో నేను కేవలం మీకు వీడియోలు మాత్రమే చూపించడం లేదు. ప్రేరణనిచ్చే నిజ జీవిత కథలు, గొప్ప గొప్ప వ్యక్తుల విజయ ప్రయాణాలు, విద్య, వైద్యం, సామాజిక అంశాలపై అవసరమైన సమాచారం, దేశంలో జరుగుతున్న ప్రతి ముఖ్యమైన వార్తలు, చరిత్రలో మిగిలిపోయిన ఎన్నో తెలియని నిజాలు, దేశభక్తుల త్యాగాలు, అలాగే దేశాన్ని దెబ్బతీసిన దేశద్రోహుల ఆలోచనలను కూడా నిర్భయంగా, నిస్సందేహంగా మీ ముందుకు తీసుకువస్తానని మీకు మాటిస్తున్నాను. Run TV Telugu ఇది పేరు మాత్రమే కాదు, ఇది ఒక సందేశం. జీవితంలో ఆగకండి, రన్ అవుతూనే ముందుకు సాగండి అనే ఒక గొప్ప సందేశం. Run TV Telugu ప్రజల ఛానల్, ప్రజల కోసం నిలబడబోయే ఛానల్. సమాజం కోసం పని చేయాలనే తపన ఉన్న వారిని మాతో కలుపుకొని పని చేయాలని మేము నిర్ణయించుకున్నాము. మీ సమయానుకూలంగా మీరు మా టీంతో కలిసి పనిచేయవచ్చు. మీరు అమెరికాలో ఉన్న, మదనపల్లిలో ఉన్న ఈ అవకాశం అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇకపోతే మేము వ్యాపార సేవలు కూడా చేసే వాళ్లకు సహాయం చేయాలని అనుకుంటున్నాం. మీ వ్యాపారానికి సంబంధించిన ఎలాంటి ప్రకటన అయినా అందంగా, ఆకర్షణీయంగా ప్రజలందరికీ చేరే విధంగా డిజైన్ చేసి ప్రచారం చేయడానికి Run TV Telugu సిద్ధంగా ఉంది. ఇంతేకాదు, రాజకీయ నాయకుల సోషల్ media అకౌంట్స్, వ్యాపార సంస్థల online promotion, digital brand management ఇవన్నిటినీ కూడా మా Run TV Telugu team సమర్థవంతంగా నిర్వహిస్తుందని మీకు నేను హామీ ఇస్తున్నాను. నా ఈ చిన్న media జర్నీలో ఇప్పటి వరకు మీరు అందించిన గౌరవం, ప్రేమ, ప్రోత్సాహం, ఆశీర్వాదం నాకు మాటల్లో చెప్పలేనంత బలాన్ని ఇచ్చాయి. అదే ప్రేమను, అదే ఆశీర్వాదాన్ని, అదే ప్రోత్సాహాన్ని మా కొత్త Run TV Telugu ఛానల్కి కూడా ఇవ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ అండ్ షేర్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని, మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. జై హింద్, వందే మాతరం.